మన వాళ్ళు చాలామంది టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు టైలరింగ్ ఛానల్ అడుగుతారనమాట. ఏదైనా బ్లౌజ్ చూపించాలనుకోండి, అక్క ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క, ఈ బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క అని. నేను మోస్ట్లీ అన్నీ కూడా వీడియో అనేది షూట్ చేస్తానండి. కొన్నిసార్లు ఏంటంటే మనము ఫోన్ ఆన్ చేసామనుకుంటాము, కానీ అది ఆఫ్లోనే ఉంటుంది. మనమేమో సీరియస్గా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం, అదేమో షూట్ అవ్వదు. ఇంకొకసారి వచ్చేసి ఒక్కొక్కసారి చీకట్లో కుట్టాల్సి వస్తుంది. అంటే చీకటి అంటే నైట్ టైంలో లైట్ వేసుకుని కుట్టాల్సి వస్తుంది. అప్పుడు కూడా వీడియో అనేది చాలా నీట్గా రాదండి. అయితే నా స్టైల్ ఎలా ఉంటుందంటే ప్రొఫెషనల్ స్టైల్లో, అంటే మీకు బాగా అర్థం అవ్వాలి, ఎలా పడితే అలా పెట్టి నేర్పించే లాగా ఉండకూడదని చెప్పేసి నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. లైటింగ్ ఉండేటట్టు, అదేవిధంగా బాగా దగ్గర నుంచి కనిపించేటట్టు మాత్రమే నేను వీడియోని షూట్ చేస్తానన్నమాట. సో ఇదే మెథడ్లో నేను ఇది షూట్ చేద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత చెప్పాను కదా బ్లౌజ్ స్టార్ట్ చేశానని చెప్పేసి, ఆ బ్లౌజ్ అనమాట. కానీ అప్పటికే సెవెన్ అయిపోయింది. లైటింగ్ అంతా ఉంది, నాకేం ప్రాబ్లం లేదు, కానీ చూడ్డానికి అంత నీట్గా కనిపించట్లేదు అనమాట. మన వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటారు కదా, అసలు ఏమీ రాని వాళ్ళు టార్గెట్టే నేను. అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఎవ్వరు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మన ఛానల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతిదీ కూడా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టే ఉంటుందన్నమాట. అలా ఉన్న వాళ్ళకి మనం జాగ్రత్తగా చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని ఇలాగా మిస్ అవుతూ ఉంటాయి. ఇది మొత్తం కూడా నీట్గా షూట్ చేసి మన వాళ్ళకి పెడదామనేసరికి నాకెందుకు అంతగా నచ్చలేదు. ఇలాంటివి చాలా డిలీట్ చేశానండి. ఇదో అయ్యో ఇది పెడితే మన వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పేసి పక్కన పాడేసేదన్నమాట. ఇప్పుడు మనకి ఎలాగో వ్లాగ్ ఛానల్ ఉంది కదా, ఇంకా అర్థమయ్యే వాళ్ళు చూస్తారు అన్నట్టు. అంటే వ్లాగ్స్ అంటే ఏంటి, మనం చేసే ప్రతి పని చూపించడమే, అది ఎదుటి వాళ్ళకి యూజ్ అయ్యేలా ఉండాలి. ఇప్పుడు నేను ఇది డిలీట్ చేశాను అనుకోండి, వీడియో బాగాలేదు సరిగ్గా కనిపించట్లేదని డిలీట్ చేశాను అనుకోండి, అది వేస్ట్ అయిపోయినట్టే కదా. అదే వ్లాగ్ ఛానల్లో పెట్టామనుకోండి, కనీసం మీలో పది మందిలో కనీసం ఒక్కరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను స్టిచ్చింగ్ సంబంధించింది ఏవి పోస్ట్ చేయొద్దు అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని ఇలాగా మిస్ అయినవి డిలీట్ చేయకుండా ఇలాంటి వాటిలో పెట్టుకున్నా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వెంటనే వీడియో అనేది పోస్ట్ చేశానండి. చూసారా ఎంత స్లోగా స్టిచ్ వేస్తానో, అండ్ చాలా టైం పడుతుందండి. కొంతమంది ఎంత ఈజీగా నెగిటివ్ కామెంట్స్ పెట్టేస్తారంటే అసలు వాళ్ళకి వెనకాలన్న కష్టం తెలియదు అనమాట. ఇంకొంతమంది ఎవరి కోసం కష్టపడుతున్నావు అని నెగిటివ్ కామెంట్స్ అనమాట. నేను నా కోసం కాదు మీకోసమే కష్టపడుతున్నాను. ఇంత స్లోగా కుట్టి పెట్టాల్సిన అవసరం కూడా నాకు ఉండదండి. ఫాస్ట్గా ఒక్క తొక్కి తొక్కానంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, కానీ మీకు అర్థం కాదు కదా. అది అర్థం కానివి పెట్టి కూడా ఏం లాభం, అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే మళ్ళీ డిలీట్ చేస్తాను. అంటే ఇక్కడ నాకు ఎంత టైం అనేది వేస్ట్ అయింది చెప్పండి. కాబట్టి మీరు ఏదైనా వీడియో చూసినప్పుడు, నాదే కాదు వేరే వాళ్ళు వీడియో చూసినా కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే ఊరుకోండి. కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టి ఇబ్బంది పెట్టకండి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మెయిన్ వచ్చేసి మా చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి అస్సలు నెగిటివ్ కామెంట్స్ పెట్టరు, పెట్టకూడదు కూడా.
ఇలాగ ఫస్ట్ అయితే ఇలాగ లైన్ వేసుకోవాలని చెప్పడానికి నీట్గా లైన్ వేస్తాను అనమాట. అసలు లైన్ వేసి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కానీ ఇదంతా కూడా చేసి కూడా స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టలేకపోయాను, ఎందుకంటే కొంచెం చీకటిగా అనిపించింది అందుకని చెప్పేసి. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ కుట్టు మీదే కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ వీడియో వేస్ట్ అవ్వకుండా ఉండటానికి మన ఛానల్లో పెడుతున్నాను, అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. పక్కనే పడేటట్టు అనమాట. ఇది ఒక రకమైన మెథడ్, చాలా రకాలు ఉంటాయి మెథడ్స్ అనేవి piping లో. ఇది ఒక రకమైన మెథడ్ అనమాట. ఏ వీడియో కూడా వేస్ట్ అవ్వకూడదనే నా ఉద్దేశం. ఇంత కష్టపడి షూట్ చేసి ఇంత స్లోగా కుడుతున్నాను కదా, చూడండి. ఇలా వెళ్తే కొత్త వారు కూడా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట, బాగా వచ్చేస్తుంది. ఆ గీత పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. చాలామందికి అటు ఇటు వెళ్తూ ఉంటుంది, అలా ఏం వెళ్ళకుండా ఇలాగా ఇక్కడ ఉక్సు కాజా పట్టి దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇటువైపు తిప్పేసుకుని ఇంకో చూడండి, ఏదైనా ఒక సూది తీసుకుంటే బాగా తిరుగుతుంది. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇలా వెళ్ళాలన్నమాట. స్లోగా చూపించడానికే నేను ఇలాగా తిప్పి చూపిస్తున్నాను మీకు. ఇలా తిప్పేసి ఇలా నీట్గా ఇలా తిప్పుకుంటూ స్లోగా, సాగదీయకూడదు. మనకి థ్రెడ్ ఎక్కడుందో అంటే థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు పడాలి. ఇది కూడా అంతే, ఇలాగా ఇంత జాగ్రత్తగా చూపిస్తే కానీ మన వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా రావాలి. ఇవన్నీ ఎడిటింగ్ చేయాలన్నమాట. ఇవంతా టైం వేస్ట్ అవ్వకుండా మీకు కరెక్ట్గా కనిపించేటట్టు ఎడిటింగ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను దేనికో వెతుక్కుంటున్నాను, అందుకని లేట్ అయింది ఇక్కడ. ఇంకోండి, ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి కుట్టడం కన్నా ఇక్కడి నుంచి కుట్టలేము, ఇక్కడ నుంచి కుడతాం, ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా చూడండి, దీని పక్కనే పడేటట్టు చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో, అలా పడాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి, ఇక్కడ అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా.
కుట్టుకుంటూ వెళ్ళిపోవటం అంతే. రెండో సైడ్ కావాలంటే piping చేసుకోవచ్చు, అదే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా స్లోగా వెళ్తే మనకి నీట్గా వస్తుంది piping అనేది. ఇక్కడ మొత్తం ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. రెండో సైడు నేనైతే కుట్టు వేసేస్తున్నాను ఇలాగా, ఇలా మొత్తం కూడా ఇలా తిప్పేసుకుని ఇక్కడ కూడా స్టిచ్ వేసేయండి అంతే. ఇది చూపించడానికి మనం ఎంత తిప్పలు పడాలంటే వీడియో షూట్ దగ్గర చూడండి ఎంత బాగా వచ్చిందో.